వరంగల్, హన్మకొండ జిల్లాల ప్రధాన న్యాయమూర్తులు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వరంగల్ చైర్మన్ బివి నిర్మలా గీతాంబ, బి అపర్ణాదేవి శనివారం న్యాయ సేవా సదనము భవనంలో జాతీయ లోక్ అదాలత్ను ప్రారంభించారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో వరంగల్, హన్మకొండ జిల్లాల న్యాయమూర్తులు జి ప్రేమలత, మనీషా శ్రావణ్ ఉన్నం, వరంగల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సాయి కుమార్, హన్మకొండ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి క్షమదేశ్ పాండే మరియు ఇతర న్యాయమూర్తులు, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవి, డీసీసీ ఈస్ట్ జోన్ పి రవీందర్రావు, వరంగల్ జిల్లా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తీగల జీవన్ గౌడ్, వరంగల్ చీఫ్ లీగల్ ఎయిడెడ్ కౌన్సిలర్ are Suresh, Hanamkonda జిల్లా చీఫ్ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ శ్రీకాంత్ మరియు ఇతర న్యాయవాదులు, lok adalat బెంచ్ మేనేజర్లు, వివిధ బ్యాంకు ఇన్సూరెన్స్ అధికారులు, న్యాయవాదులు మరియు కక్షిదారులు పాల్గొన్నారు. కక్షిదారులు హాజరయ్యి తమ తమ కేసులను పరిష్కరించుకునేలా సిద్ధం కావాలని కోరారు. జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడదగు కక్షిదారులు తమ తమ కేసుల వివరాలను సంబంధిత కోర్టులో తెలియపరిచి రాజీ కుదుర్చుకోవాలని తెలిపారు. జాతీయ లోక్ అదాలత్లో వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎనిమిది బెంచ్లను ఏర్పాటు చేసి నాలుగు వేల నూట అరవై పెండింగ్ కేసులలో ఇందులో సివిల్ కేసులు ముప్పై నాలుగు, ఎంవీఓపీ కేసులు ఇరవై తొమ్మిది, క్రిమినల్ కేసులు రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు, బ్యాంక్ పిఎల్సి కేసులు ఇరవై రెండు, ఎలక్ట్రిసిటీ పిఎల్సి కేసులు ఐదు వందల నలభై రెండు, బిఎస్ఎస్ఎల్ కేసులు పది పరిష్కరించారు. హన్మకొండ జిల్లా వ్యాప్తంగా ఎనిమిది బెంచీలు ఏర్పాటు చేసి మొత్తం ఆరు వేల మూడు వందల మూడు పెండింగ్ కేసులను సివిల్ కేసులు తొమ్మిది, ఎంవీఓపీ కేసులు నలభై ఒకటి, క్రిమినల్ కేసులు నాలుగు వందల ముప్పై ఐదు, బ్యాంకు పిఎల్సి కేసులు ఇరవై పరిష్కరించారు. వరంగల్ జిల్లాలో ఎనిమిది, నర్సంపేట ఒకటి బెంచీలను, హన్మకొండ జిల్లాలో ఏడు, పర్కాలలో ఒకటి బెంచీలను ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. వరంగల్ జిల్లాలో ఎనిమిది, హన్మకొండ జిల్లాలో ఎనిమిది బెంచీలు ఏర్పాటు చేశామని తెలిపారు.
మొత్తము నలభై మూడు నలభై మూడు లక్షల యాభై వేలు కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది ఆ బాబుకి.
నలభై మూడు లక్షలు.
కానీ ఇది అంటే మా వంతు, అంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ స- వారి యొక్క సహృదయంతో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కానీ అతని భవిష్యత్తు ఇంకా బాగుండాలనేసి, ఫ్యూచర్లో అతనికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ లాస్ట్ని ఎవరు పూడ్చలేరు.
Thank you madam. జిల్లా న్యాయమూర్తి గారు అందిస్తున్నారు. హన్మకొండ జిల్లా కోర్టుకు సంబంధించి ఐదు లక్షల రూపాయల క్లెయిమ్కి మూడు లక్షల వేల రూపాయల సెటిల్మెంట్ జరిగింది.
Public prosecutors, government pleaders, general public, print and electronic media అందరికి కూడా శుభోదయం. ఈరోజు మనము జాతీయ న్యాయ సేవా సంస్థ యొక్క ఆదేశాల ప్రకారం, అలాగే మన రాష్ట్రీయ న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల ప్రకారము ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను మనము ఈ చిట్ట చివరి నేషనల్ lok adalatని, జాతీయ lok adalatని వరంగల్ మరియు హనుమకొండ జిల్లాలకి ఉమ్మడిగా ఈ జిల్లా కోర్టు ప్రాంగణంలో ఈరోజు జరపడం జరుగుతున్నది. దానికి గాను రెండు జిల్లా కోర్టు వాళ్ళు కూడా పద్నాలుగు బెంచెస్ని క్రియేట్ చేశారు. అదేవిధంగా పరకాలలో, నర్సంపేటలో కూడా సపరేట్ బెంచెస్ క్రియేట్ చేయడం జరిగినది. అందరూ కూడా పోలీస్ యంత్రాంగము, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరియు నేషనల్ ఇన్సూరెన్స్ అన్ని కంపెనీ ఇన్సూరెన్స్ కంపెనీ వారి యొక్క రిప్రజెంటేటివ్స్, స్టాండింగ్ కౌన్సిల్స్, అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్సు అందరూ కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్టీసీ, టిఎస్ తెలంగాణ వాళ్ళు కూడా అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. వారితో పాటు ముఖ్యంగా బ్యాంక్ అధికారులు, బ్యాంక్ మేనేజర్సు, అన్ని చిట్ ఫండ్స్కి సంబంధించిన వాళ్ళు కూడా వీటిల్లో రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ చేసుకోవడానికి ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మనము మూడు సార్లు కూడా జాతీయ lok adalat కండక్ట్ చేశాము. వాటి ద్వారా మనము దాదాపు ఆరేడు కోట్ల వరకు మనము ప్రజలకి రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో కాంపన్సేషన్ ఇప్పించడం జరిగినది. మిగతా బ్యాంక్ కేసుల్లో కానీ, చెక్ బౌన్స్ కేసుల్లో కానివ్వండి, భూ తగాదాల్లో కానివ్వండి, అలాగే ఫ్యామిలీ మ్యాటర్స్ కానివ్వండి, ఇలాంటి అన్ని రకాలుగా రాజీ పడదగ్గ అన్ని కేసుల్లో కూడా మనము సత్వర న్యాయం చేకూర్చడానికి ఈ జాతీయ lok adalatని కండక్ట్ చేశాము. అదేవిధంగా ఈరోజు కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనేసి ఈ రోజుకి ఇప్పటికీ కూడా మీరు వస్తే ఈరోజు పదిన్నర నుంచి ఐదు గంటల వరకు కూడా, సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీ మీ లాయర్ గారులని, అడ్వకేట్లని పిలుచుకొని వచ్చి మీ సమస్యలని మీ ఎదుటి వారి ద్వారా మీకు ప్రతివాది ఎవరున్నారో వాళ్ళని కూడా సంప్రదించి మీరు రాజీ చేసుకుంటే రాజమార్గమే రాజీ మార్గము అనేసి అంటారు. ఎందుకు అంటే దీని మీద డిగ్రీ ఉండదు, ఇదే ఫైనలు. మీరు ఇద్దరికి మనస్ఫూర్తిగా మీరు అనుకున్న విధానంగా రాజీ పరచుకోవచ్చు కేసులు. అదేవిధంగా వెంటనే మీకు మీరు కట్టిన కోర్టు ఫీజు కూడా మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని సద్ అవకాశాలు ఉన్నందుకు వలన ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ కూడా మౌలిక సదుపాయాలు, నీరు, ఆహారము, అదేవిధంగా వాళ్ళు కూర్చోవడానికి సీటింగు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. దానితో పాటు అందరూ న్యాయమూర్తులు, అందరూ పోలీస్ యంత్రాంగము అందరూ మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మా ముందుకు అంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ యొక్క సెక్రటరీ గారు వీళ్ళందరూ కూడా అవైలబిలిటీలో ఉన్నారు. వాళ్ళని మీరు సంప్రదించడం వల్ల న్యాయమూర్తులు అప్పటికప్పటికీ మీకు సరైన సలహాలు ఇచ్చి మీకు న్యాయపరమైన డిగ్రీ పొందే విధంగా కోర్టు ద్వారా, అదే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ ద్వారా పొందే విధంగా మీకు ఈరోజు ఈ అవకాశాన్ని కల్పించడం జరిగింది. దీన్ని ఘన విజయంగా చేయాలనేసి, ఘనంగా జరుపుకోవాలనేసి, ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను. అలాగే హనుమకొండ అను మేడం గారు కూడా ఒకసారి ఈ విషయం గురించి మాట్లాడారు. మొత్తం కూడా చాలా వరకు దాదాపు ఒక యాభై వేల కేసులు మనము lok adalat ద్వారా పరిష్కరించడం జరిగింది. అలా పరిష్కారం కాని వాటిని కూడా మనము రోజు కూడా lok adalat కండక్ట్ చేస్తున్నాము. అంటే డైలీ lok adalat కూడా ఉంటుంది. దానికి సపరేట్గా ఒక ఆఫీసర్ ఉంటారు, ఇద్దరు మెంబర్లు ఉంటారు. మీకు ఈ రోజనే కాదు, ప్రతిరోజు కూడా రాజీ పడదగ్గ ఏ కేసుల్లో అయినా కూడా రాజీ చేసుకోవడానికి ప్రత్యేకమైన ఒక విభాగం ఉంది. దానినే జిల్లా న్యాయాధికార సేవ సంస్థ అంటారు. దాని ద్వారానే మనము ఒక న్యాయమూర్తిని, ఇద్దరు మెంబర్లని కూడా వేసి ప్రతి నెల కూడా ఆ కేసుల్ని, అటువంటి కేసులన్నింటినీ కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఎందుకు ప్రత్యేకంగా చేస్తాము అంటే ఎక్కువ మెంబర్స్ అంటే ప్రజలందరూ కూడా చాలా మంది వచ్చి ఒకేసారి అన్ని కేసులు అందరు అన్ని విభాగాల వారు అందుబాటులో ఉండే విధంగా చేసి, అంటే పోలీస్ వారు కానివ్వండి, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కానివ్వండి, గవర్నమెంట్ ప్లీడర్లు కానివ్వండి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, అలాగే మున్సిపాలిటీ వాళ్ళు, అన్ని అంటే బ్యాంక్ ఎంప్లాయీస్ కానివ్వండి, బ్యాంక్ మేనేజర్స్ కానివ్వండి, అలాగే standing councils of motor accident claims వాటికి సంబంధించిన స్టాండింగ్ కౌన్సిల్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈరోజు అందరూ మేనేజర్స్ అందరూ వాళ్ళ యొక్క హైయర్ అథారిటీస్ నుంచి పర్మిషన్స్ తీసుకొని వాళ్ళు అందరూ కూడా ఈరోజు అవైలబిలిటీలో ఉండారు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండే విధంగా ఒకే ప్లేస్లో, అంటే ఎవరి దగ్గరికి ఎవరు ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా కేసు ఉంది ఇది చెయ్యండి అని అడిగే అవకాశము అంత, అంటే వాళ్ళకి అటువంటి కష్టం కలిగించకుండా వాళ్ళకే ఒక ప్లాట్ఫామ్ని ఈరోజు కోర్టు ద్వారా మేమే అవకాశాన్ని కల్పించి వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించి మీ సమస్యలను పరిష్కరించడం కోసం అనేసి ఈ జాతీయ నేషనల్ జాతీయ lok adalat ని కండక్ట్ చేయడం అనేది దాని యొక్క ముఖ్య ఉద్దేశము. ప్రజలకు సమ సమస్యలను సత్వర పరిష్కారమే సత్వర న్యాయము అన్నారు కదా సార్ చెప్పారు సమన్యాయం అని. ఆ సమన్యాయంలో అంటే కోర్టుకు పోయిన వాడు ఒకరు ఏడుస్తాడు, ఇంకొకడు గెలుస్తాడు, వాడు పండగ చేసుకుంటాడు. సో ఒకరికి న్యాయం మాత్రమే చేయగలము కోర్టు ద్వారా అయితే. ఇక్కడ అయితే మీరు ఇద్దరు కూడా రాజీ పడి మీ ఇష్టపూర్వకంగా ఎటువంటి వివాదాలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా, సపోజ్ ఒక భూ తగాదా అనుకోండి, లేకపోతే ఒక కుటుంబంలో ఆస్తి తగాదాలు అనుకోండి, అవన్నిటిని కూడా మనము హ్యాపీగా కూర్చొని పెద్ద మనుషుల సమక్షంలో, న్యాయమూర్తుల సమక్షంలో, అందరి సమక్షంలో వాటిని పరిష్కరించుకుంటాము. దాని మీద అప్పీల్ కూడా ఉండదు కాబట్టి ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే ఇరు కుటుంబాల మధ్య కూడా మిత్రత్వం ఏర్పడుతుంది. ఎటువంటి శత్రుత్వం కానీ, దాని తర్వాత గొడవలు కానీ, దానికి సంబంధించిన అంటే సీరియస్ అఫెన్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. అటువంటి వాటిని అన్నిటిని కూడా మనం ఈ జాతీయ lok adalat ద్వారా వాటిని అన్నిటినీ పోగొట్టి వాళ్ళలో మిత్రభావాన్ని, అలాగే మన యొక్క విలువలని, మన కుటుంబ విలువలని కాపాడుకునే అవకాశాన్ని మా జిల్లా న్యాయాధికార సంస్థ, అలాగే నేషనల్ మన సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారము, హైకోర్టు వాళ్ళ ఆదేశాల ప్రకారము మనం కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని, దాంట్లో ప్రముఖ పాత్రగా జిల్లా కలెక్టర్ గా వారు కూడా అన్ని సినిమా థియేటర్లలో కానివ్వండి, ట్రా పోలీస్ వాళ్ళు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కానివ్వండి, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీషియల్స్ అఫీషియల్స్ ఆఫీసర్స్ లో కానివ్వండి, రైల్వే స్టేషన్స్ లో కానివ్వండి, అన్ని చోట్ల కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా అన్ని చోట్ల కూడా ఈ యొక్క ఈ రోజు జరిగే lok adalat గురించి తెలియజేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనం గౌరవ ఆ, రా జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవా సంస్థల ఆదేశాల మేరకు లోక్ అదాలత్ని జరుపుకుంటున్నాము. ఇది ఈ సంవత్సరానికి గాను చిట్ట చివరి lok adalat. ఈ లోక్ అదాలత్లో రాజీ పడ కేసులన్నీ కూడా క్రిమినల్, సివిల్ కేసులు, భూ తగాదా కేసులు, మోటార్ వెహికల్ కేసులు, యాక్సిడెంట్ కేసులు, వివాహ మరియు మరియు కుటుంబ తగాదా కేసులు, bank, insurance, excise, pre litigation కేసులు అన్నీ, ఇంకా ఇతర కూడా రాజీ పడదగ్గ కేసులు అన్నీ కూడా గుర్తింపు గుర్తించడం జరిగింది. వీటిలో పదకొండు ఒక వెయ్యి ఒక వంద one thousand one nought one కేసులు గుర్తించడం జరిగింది. ఈ పెండింగ్ కేసులలో అన్నిటిలో కూడా నోటీసులు జారీ చేసి చేయడం జరిగింది. వీటిలో nine hundred and seven hundred and ninety three కేసులు క్రిమినల్ కేసులు, ఎన్ఐ యాక్ట్ కేసులు నా తొంభై నాలుగు, మోటార్ వెహికల్ కేసులు డెబ్బై తొమ్మిది, బ్యాంక్ రికవరీ కేసులు పదిహేను, వివాహ సంబంధిత కేసులు యాభై రెండు, అదర్ సివిల్ కేసెస్ అరవై ఎనిమిది, ప్రీ లిటిగేషన్ బ్యాంక్ కేసులు మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, ప్రీ లిటిగేషన్ బిఎస్ఎన్ఎల్ కేసులు మూడు వందల ఎనిమిది. ఇంకా మిగతా పరిష్కరించుకోవడానికి ఇంకా ఏ కేసులైనా కూడా ఇక్కడ డిఎల్ఎస్సి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అయితే దీని ఈ కేసులు పరిష్కరించుకోవడానికి హన్మకొండ తరఫున ఏడు బెంచ్లు, హన్మకొండ ప్రెమిసెస్లోనే ఏడు బెంచ్లు ఏర్పాటు చేశాము. పరకాల్లో కూడా ఒక బెంచ్ ఏర్పాటు చేశాము. దీనికి గాను అందరూ కూడా కక్షిదారులు పెద్ద ఎత్తుగా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా మేడం గారు చెప్పినట్టు రా రాజీ మార్గమే రాజమార్గం అని, అది ఎందుకంటే లిటిగేషన్ మనము కంటెస్ట్ చేసి కోర్టులో చేస్తే ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఎవరికి తెలియదు. అది మా చేతిలో కానీ ఎవరి చేతిలో ఉండదు. అయితే రాజీ ప్రకారం రాజీ చేసుకుంటే మాత్రం మీకు మూడు రకాల ఫెసిలిటీస్ కలుగుతాయి. ఏంటంటే తక్షణమే మీరు అనుకున్న విధంగా, ఇరు పక్షాలు కోరుకున్న విధంగా మీకు అవార్డు వస్తుంది. అది వెంటనే జరుగుతుంది. మీరు ఎప్పుడైతే రాజీ పడతామని నిర్ణయించుకుంటున్నారో ఆ వెంటనే మీకు మీకు అనుగుణంగా మీరు అనుకున్నట్టుగా అవార్డు పాస్ అవుతుంది. ఆ అవార్డు పైన అపీల్ కూడా ఉండదు. అది ఒకటి, అపీల్ ఉండదు కాబట్టి అది ఫైనల్. మీ డబ్బు, మీ సమయం ఆదా అవుతుంది. కోర్టు చుట్టూ తిరిగి ఆయాసపడే కన్నా రాజీ తగ కేసులన్నీ రాజీ పడితే మీకు మీకు లాభము, కోర్టులో పెండెన్సీ తగ్గుతుంది. మాకు కూడా కోర్టులో ఇంకా కంటెస్ట్ చేసే వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసే కాన్సన్ట్రేట్ చేసే అవకాశం కూడా కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
lok adalat అనే concept is for the fast track disposal అనేది మనము చేసేదానికి ఉంటుందని అందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఎవరైతే మేము పనిచేస్తున్నామో జ్యుడిషియరీకి ఫుల్ సహకారం ఇచ్చే దిశగా ఏ- ఏవేవైతే మా సైడ్ నుంచి పెండెన్సీస్ ఏమైనా ఉంటే ఆ కోర్ట్ రిలేటెడ్గా time to time madams review తీసుకొని ఎక్కడెక్కడ పెండెన్సీస్ ఉన్నాయో అవన్నీ చెప్పడం జరిగింది. ఆ పెండెన్సీస్ని మేము రెస్పాన్సెస్, I mean ఎక్కడెక్కడ మేము కౌంటర్స్ ఫైల్ చేయాలి, వాటన్నిటిని కూడా మేము టైం టు టైం చేస్తూ దీన్ని తొందరగా రిడ్రెస్ చేసేదానికి ఆ, ఆ, తోడ్పాటు చేయడం జరుగుతుంది. సో కంప్లీట్ కోఆర్డినేషన్లో అయితే వర్క్ చేసేదానికే ఆ, ఈ నేషనల్ lok adalat ఒక కాన్సెప్ట్ లాగా పనిచేస్తుంది. Apart from the regular court thing, ఇది తొందరగా రిడ్రెస్ చేసేదానికి అవుతుంది. సో ఆ, దీని దీని పరంగా జిల్లాలో అందరికీ కూడా, ప్రజలకి కూడా, ప్రతి మండలం, ప్రతి విలేజ్లో కూడా ఈ పర్టికులర్ డే ఇక్కడ lok adalat ఉంటుంది అనేది అయితే మనం తెలియజేసాము. అకార్డింగ్లీ వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే స్పీడీ రిడ్రెసల్కి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.